మూత్రపిండ వ్యాధిగ్రస్తులకి లేదా డయాబెటీస్ లేదా హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్న వాళ్ళకి మూత్రం గుండా ప్రోటీన్ లీకేజ్ అయితే దాన్ని ప్రోటీన్ యూరియా అని అంటారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇది కంప్లీట్గా మనకి ckd, క్రానిక్ కిడ్నీ డిసీజు, ఆ తర్వాత ఈఎస్ఆర్డి, ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రేసెస్ కానీ, వన్ ప్లస్ కానీ, టూ ప్లస్ కానీ, త్రీ ప్లస్ కానీ, సో మనకి ప్రోటీన్ కనిపిస్తే కనుక మనం చాలా అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటంటే ప్రోటీన్ ఇంటేక్ని తగ్గించుకోవాలి. So hundred M G per K G మనం ప్రోటీన్ ఇంటేక్ని మనం కుదించుకునే ప్రయత్నం అయితే చేయాలి. ముఖ్యంగా అందులో కూడా ఈ ఏనిమల్ ప్రోటీన్ ఏదైతే ఉంటుందో దాన్ని అవాయిడ్ చేయగలిగితే, ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ని, హెల్దీ ప్లాంట్ బేస్డ్ డైట్ని తీసుకోగలిగితే ఈ ప్రోటీన్ లీకేజ్ వల్ల వచ్చేటటువంటి సమస్యను తగ్గించుకోవచ్చు. మన ప్రోటీన్ ఇంక్రీజ్ ఎంతైతే పెరుగుతూ వస్తుందో టాక్సిన్స్ జమ కావడం కూడా అది పెరుగుతూ వస్తుంది. టాక్సిన్స్ ఎక్కువైపోతే కిడ్నీ ఫంక్షన్ అనేది కూడా తగ్గిపోతుంది, కిడ్నీ మీద ఒత్తిడి పెరిగిపోతుంది. ప్రోటీన్ లీకేజ్ పెరిగినా, ప్రోటీన్ ఇంటేక్ పెరిగినా సరే ప్రోటీన్ ఇంటేక్ని మనం తగ్గించుకోకపోతే కనుక మూత్రపిండాల మీద ఒత్తిడి అనేది ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? సో ప్రోటీన్ని మనం కంట్రోల్ చేయకపోతే వచ్చే అనర్థాల నుంచి తప్పించుకోవడానికి మనం పాటించాల్సినటువంటి పరిష్కార మార్గాలు ఏంటి అంటే రకరకాలైనటువంటి వనమూలికలు, ఈ బొటానికల్ మెడిసిన్ అయితే అందుబాటులో ఉంది ప్రోటీన్ని కంట్రోల్ చేయడానికి. సో వీటితో పాటు మనము గతంలో అనేక వీడియోల్లో ఈ ఎటువంటి వనమూలికలు తీసుకుంటే ఈ ప్రోటీన్ మనం కంట్రోల్ చేయొచ్చు అనే విషయాలు నేను చెప్పాను. కాబట్టి GOMATA nutrition and health education YouTube ఛానల్లో ఒకసారి వెళ్ళి ప్రోటీన్ లీకేజ్ని, కిడ్నీ ఫంక్షన్ మెరుగుపరిచేటటువంటి వనమూలికల గురించి తెలుసుకోండి. తర్వాత అందరికీ ఉపయోగపడే ఇంకొక విషయం ఏంటి అంటే, గతంలో నేను చెప్పని విషయాలనే కొత్త వీడియోలో చెప్తూ ఉంటాను కాబట్టి గత వీడియోలు చూసేదానికి ప్రయత్నం చేయండి. ఏంటంటే ప్రధానంగా రెండు విటమిన్స్ సప్లిమెంట్స్ మనం తీసుకోగలిగితే కనుక ప్రోటీన్ లీకేజ్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ఆ ప్రధానమైనటువంటి ఆ రెండు విటమిన్స్ లేదా సప్లిమెంట్స్ ఏంటి అంటే కనుక, ఒకటి folic acid. So folic acid అనేది ముఖ్యంగా డయాబెటిస్ డయాబెటీస్తో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అంటే షుగర్ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఫోలిక్ యాసిడ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. రెండోది active vitamin D three, active ఫామ్లో ఉండేటటువంటి vitamin, over the counter vitamin D three కాకుండా active vitamin D three calcitriol ఫామ్లో ఉండేటటువంటి విటమిన్ డి త్రీని మనం ప్రాపర్గా తీసుకోగలిగితే కనుక ఈ రెండు కూడా ఈ ప్రోటీన్ లీకేజ్ని తగ్గించే గుణం ఉంది అనేది అయితే మనకి కొన్ని రకాలైనటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి డేటా పరిశోధనలు కూడా అందుబాటులో ఉన్నాయి. దీంతోపాటు healthy lifestyle, lifestyle important. Kidney పేషెంట్కి ప్రధానమైనది ఏంటి అంటే life style, life style, life style.
సో బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతే కిడ్నీ పేషెంట్కి అవస్థలు ఎక్కువ అవుతాయి, ప్రమాదాలు ఎక్కువ అవుతాయి. అంతే తప్ప క్రియాటిన్ పెరిగిపోతావు లేకపోతే ఇంకేదో జరిగితే ప్రమాదం అనేది కాదు. సో ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా తీసుకోవాలి, హెర్బ్స్ తీసుకోవాలి, ప్రాపర్ డైటరీ సప్లిమెంట్స్ తీసుకోవాలి, ప్రాపర్గా మినరల్ బ్యాలెన్స్ చేయాలి, ఈ డైట్ని కంట్రోల్ చేసుకోవాలి. వీటి ద్వారా మనం ఈ ప్రోటీన్ లీకేజ్, ఈ కిడ్నీ సమస్య వల్ల వచ్చేటువంటి బాధల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది.